హలో అండి, మార్నింగ్ అయితే చక్కగా ఇలా స్కూల్కు రెడీ అయిన తర్వాత అయితే ఒక పిక్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా పాపలు మేము అందరం కలిసి అయితే కిందకి దిగిన తర్వాత పాపలు స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళానండి. పక్కనే ఉన్న నల్లపోచమ్మ తల్లి టెంపుల్కు. ఇంకా నేను ఎప్పుడు వెళ్ళినా కానీ టెంపుల్కి అయితే వెళ్ళి విజిట్ చేయడం అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇంకా తాత మనవరాళ్ళ మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది, ఇంకా మా మధ్య రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, వాయిస్ అంతా ఉన్నది ఉన్నట్టుగా అలాగే ఉంచేస్తానండి. లిఫ్ట్లో ఏవి నొక్కితే ఏమేమి అవుతుంది అన్నీ అయితే మా మనవరాలు నాతో చెప్
మనం పైనకు పోతాం, ఇది నొక్కితే కిందకు పోతాం, ఇది ఇంకా కిందకు పోతాం. ఇది సెకండ్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది ఫోర్త్ ఫ్లోర్, ఇది మనము మేముండే ఫ్లోర్, ఇదేమో ఫిఫ్త్ ఫ్లోర్.
ఇంకా అది ఫోన్ చేయడం అవన్నీ
ఫో ఏంటంటే ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అంటే
చూసారా అండి, పాపలు లిఫ్ట్లో ఇంకా ఏవేవి వాడితే ఎలా ఉంటుంది అనేది అయితే మొత్తం ఎంత వివరంగా తెలియజేస్తున్నారో. ఇంకా ఫోన్ చేయొచ్చు అని, ఎమర్జెన్సీ అయితే ఇది నొక్కితే ఆగిపోతుంది అన్నట్టుగా అయితే, పైన ఫ్లవర్ లాగా ఉన్నది నొక్కితే ఫ్యాన్ వస్తుందని, ఇవన్నీ మాకు నానమ్మ నేర్పించింది అని అయితే చెప్తున్నారు.